తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి.
తెలుగు బిగ్ బాస్ 8 కు నేటితో ఈ సీజన్ కు ఎండ్ కట్ పడుతుంది. గ్రాండ్ ఫినాలేకు సర్వం సిద్ధమైంది. దీంతో Bigg Boss season 8 winner ఎవరు, రన్నర్ ఎవరు, ఇందుకే ఈ షోకొచ్చే చీఫ్ గెస్ట్ ఎవరు, అలాగే Bigg Boss winner prize money ఎంత అనేది సర్వత్రా ఉత్కంఠగా మారింది. అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే Bigg Boss Telugu 8 finale episode shooting శనివారం పూర్తి కాగా ఈ ఈవెంట్ కు వచ్చి సందడి చేసే గెస్ట్లు, సెలబ్రిటీలు ఎవరెవరో బిగ్ బాస్ వర్గాల నుంచి లీక్ అయిపోయింది. దీని ప్రకారం Bigg Boss Telugu 8 grand ఫినాలేలో సందడి చేసే గెస్ట్లు ఎవరో, విజేత ఎవరో తెలిసిపోయింది. ఇక 105 రోజులు హౌస్ లో ఉన్న బిగ్ బాస్ టాప్ 5 కంటెస్టెంట్స్ లో టాప్ 2ని ఉంచి, అంటే మిగతా ముగ్గురిని హౌస్ నుంచి బయటకు తీసుకొస్తారు. ఫైనల్ గా ఇద్దరిలో ఒకరిని విజేతకి అనౌన్స్ చేస్తారు. Bigg Boss season 8 winner అయిన వారికి 55 లక్షల క్యాష్ ప్రైజ్ తో పాటుగా సుజుకి బ్రీజా కార్ కూడా వస్తుంది. ప్రస్తుతం టాప్ 5 లో నిఖిల్, గౌతమ్, నబీల్, ప్రేరణ, అవినాష్ ఉన్నారు. వీరిలో నిఖిల్, గౌతమ్ల మధ్య టఫ్ ఫైట్ నడుస్తుంది. వచ్చిన సమాచారం ప్రకారం నిఖిల్, గౌతమ్ మధ్య ఫైనల్ పోటీ ఉంటుందని తెలుస్తోంది. ఇద్దరికి దాదాపు సమానంగా ఓట్లు వచ్చాయని, కానీ చివరకు టైటిల్ నిఖిల్ గెలుచుకున్నట్లుగా సమాచారం. సీజన్ 8 ఫైనల్ ఎపిసోడ్ కి చరణ్ గెస్ట్ గా రాబోతున్నారని టాక్. ముందు గెస్ట్ గా అల్లు అర్జున్ వస్తారని ప్రచారం జరిగినా కేసులు, కోర్టులు, తాజా పరిణామాల నేపథ్యంలో బన్నీ రావడం లేదని రామ్ చరణ్ వస్తున్నాడని తెలుస్తోంది. ఎవరైతే టాప్ 2లో ఉంటారో వారిద్దరిలో ఒకరి చేయి రామ్ చరణ్ పైకెత్తుతారు. అలాగే గ్రాండ్ ఫినాలే ఈవెంట్ కు తమిళ స్టార్ హీరో విజయ్ సేతుపతి రానున్నారు. తమిళ బిగ్ బాస్ సీజన్ కు విజయ్ సేతుపతి హోస్ట్ గా వ్యవహరిస్తున్న ఆయన ఫైనల్లో సందడి చేయనున్నారు. కన్నడ స్టార్ హీరో ఉపేంద్ర కూడా బిగ్ బాస్ హౌస్ లో సందడి చేసినట్లు ఫైనల్ ప్రోమోలోనే తెలిసింది. యుఐ మూవీ ప్రమోషన్స్ లో భాగంగా ఉపేంద్ర స్టేజ్ పై అట్రాక్ట్ చేశారట. అంతేకాకుండా మొదటి ఫైనలిస్ట్ గా సెలెక్ట్ అయిన అవినాష్ ను టాప్ 5 కంటెస్టెంట్ గా ఎలిమినేట్ చేసి హౌస్ నుంచి స్టేజ్ పైకి ఉపేంద్రనే తీసుకొచ్చారని టాక్. డాకు మహారాజ్, పుష్ప 2 టీమ్స్ ఈ సీజన్ ఫినాలేకు బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్ టీం వచ్చి ప్రమోషన్స్ చేసిందట. అయితే బాలకృష్ణ మాత్రం రాలేదని తెలుస్తోంది. దీంతో పాటు పుష్ప 2 టీం కూడా సందడి చేసిందని బిగ్ బాస్ వర్గాల నుంచి వచ్చిన సమాచారం. వీరితో పాటు మెగా సుప్రీం సాయిధరమ్ తేజ్ కూడా బిగ్ బాస్ స్టేజ్ పైకి ఎంట్రీ ఇచ్చాడట. సంబరాల ఏటిగట్టు మూవీ ప్రమోషన్స్ లో భాగంగా సాయిధరమ్ తేజ్ వచ్చినట్లుగా తెలుస్తోంది. వీరితో పాటు Telugu heroines iSmart Shankar beauty Nabha Natesh, Akhanda heroine Pragya Jaiswal entry ఇచ్చి నభా నటేష్ డాన్స్ పర్ఫార్మెన్స్ చేయగా టాప్ 3 ఫైనలిస్టులైన ప్రేరణను టాప్ 4 కంటెస్టెంట్ గా ఎలిమినేట్ చేసి బిగ్ బాస్ హౌస్ నుంచి స్టేజ్ మీదకు ప్రగ్యా జైస్వాల్ తీసుకొచ్చారు. మరి ఏం జరగనుందో కాసేపట్లో తేలిపోనుంది.